జై వానరసేన. మొన్న ఏదైతే సోషల్ మీడియాలో bithiri sathi గారు భగవద్గీతను కించపరుస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ వీడియో పెట్టాడు. మేము దాని మీద రాష్ట్రీయ వానరసేన సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ యొక్క bithiri sathi గారు ఇంతకుముందు కూడా కృష్ణుని వేషం వేసి ఒక విధంగా హాస్యంగా నటించాడు. కానీ ఈరోజు ఏదైతే మన న్యాయస్థానంలో కూడా భగవద్గీత మీద ప్రమాణం చేపిస్తారు. అలాంటి భగవద్గీతను కించపరుస్తూ వీరు వివరించడం హిందూ సమాజం ఎడల హిందువుల మనోభావాలను దెబ్బతీయడం వీరికి అలవాటు అయిపోయింది. ప్రతి ఒక్కరు జోకర్లు అయిన తర్వాత వీళ్ళు సెలబ్రిటీలు అనుకొని వీళ్ళకి వీళ్ళే పెద్దగా అయిపోయినాం మేము ఈ విధంగాని. ఒకటే చెప్తున్నా, నేను హిందువు అని అంటాడు, నేను హిందువును అంటాడు. నువ్వు హిందువు అయితే ఈ యొక్క భగవద్గీతను కించపరిచిన దాని మీద హిందూ సమాజానికి నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే నిన్ను ఈ హిందూ సమాజం క్షమించదు. నీ మీద ఏదైతుందో మేము లీగల్గా యాక్షన్ తీసుకుంటాం. ఇప్పటికే కంప్లైంట్ బుక్ చేసి ఎఫ్ఐఆర్ కూడా అవుతుంది, రేపు పోయి చేస్తాము. అయిన తర్వాత నువ్వు ఈ హిందూ సమాజం వల్ల నీకు మేము పిలుపునిస్తున్నాం. హిందూ సమాజం ఎవ్వరు కూడా ఇలాంటి వారి యొక్క ప్రోగ్రామ్స్ను, ఇలాంటి వారిని సోషల్ బైకాట్ చేయాలి. ఎందుకంటే వీళ్ళు హిందూ మతం వాళ్ళు హిందూ మతాన్ని, వేరే మతాన్ని ఏది మాట్లాడలేరు. వేరే మతాన్ని మీద ఈ విధంగా మాట్లాడితే వారి యొక్క తెల్లారే వాళ్ళ ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు. అందుకోసం ఈ హిందూ మతం అందరం మనం ఏమనుకుంటాం, పోనీ పోనీ అనుకుంటుంటాం. హిందూ సమాజం చాదు మన యొక్క మంచితనాన్ని చేతగానితనంగా బిహేవ్ చేస్తారు. అలాంటి వారికి తగిన బుద్ధి చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి రాష్ట్రీయ వానరసేన మాత్రం ఒప్పుకునే ప్రశ్నే లేదు. వీరిని వెంటాడుతాం. ఏదైతే లీగల్గా వీరిని శిక్ష పడే వరకు వీరికి ఎంట ఛేదిస్తామని చెప్తున్నాం. ఈ యొక్క హెచ్చరిస్తున్నాం. తప్పకుండా హిందూ సమాజం మేల్కొని ఇలాంటి వారికి తగిన బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
అందరికీ నమస్తే. నేను రవికుమార్ కావలి, మీ bithiri sathi. అయితే ఈ మధ్యన ఒక వీడియో వైరల్ చేస్తున్నారు. సో అందులో వాస్తవం ఏమీ లేదు. నేను ఎప్పటిలాగానే కామెడీ వీడియోస్ చేస్తూ చిన్న చిన్న క్లిప్స్ రీల్స్ లాగా షార్ట్స్ లాగా పెడుతుంటా. అందులో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అయింది. సో భగవద్గీత అంటే నేను ఆరాధిస్తా, పారాయణం చేయడానికి ప్రయత్నిస్తుంటా, ప్రచారం చేస్తుంటా. నా అభిమానులు, శ్రేయోభిలాషులు, నన్ను ప్రేమించేటోళ్ళు, నా బంధుమిత్రులు నిజంగా అది కించపరిచినట్టు అనిపిస్తే తప్పకుండా క్షమించమని అడుగుతున్నా. కానీ ఉద్దేశపూర్వకంగా చేస్తే మాత్రం అది ఎదుర్కొంటా ఖచ్చితంగా. ఇంకా వాళ్ళు మనం ఎన్ని రోజులు చేసినా 15 ఏళ్ళ నుంచి చేస్తున్నప్పుడు ఎలా మన మీద అట్లాంటివి వైరల్ చేయబుద్ధి అయిందో ఇక వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నా. Thank you. ఎప్పుడూ మిమ్మల్ని నవ్వించడానికి, మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి నేను వీడియోలు తీస్తుంటాను. Thank you so much.
నేను తెలంగాణ రాష్ట్రీయ వానర్ సేన అధ్యక్షులు మాధురెడ్డి మాట్లాడుతున్నాను. నిన్నటి రోజున bithiri sathi గారు ఒక వీడియో క్లిప్పు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మేము సైబర్ క్రైమ్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. bithiri sathi గారు, మీకు అన్ని మతస్థుల మీద లేకుండా ఓన్లీ హిందూ ధర్మం మీద, హిందూ మతం మీద, హైందవ ధర్మం మీద మీరు ఎందుకు ఇలాంటి పద్యాలు పాడి కించపరచడం ఏంది? నువ్వు భగవద్గీతను కించపరచడం ఏంది? ఒకటి
స్వార్థము, కుట్రలు, ఓర్వలేనితనము.
అయితే మీరు ఇలాంటివి హైందవ ధర్మం కోసము తప్పుడు సందేశాలు ఇస్తూ మా దేవుళ్ళను కించపరిచినట్టు నువ్వు హిందూగా ఉండి ఓ హిందూ ధర్మము హిందూగా పుట్టి నువ్వు హిందూ దేవుళ్ళు ఒక భగవద్గీత అది ఇలా జ్యుడిషియల్లో కూడా దాని మీద ప్రమాణం చేపిస్తారు. ఏమని? భగవద్గీత మీద ఉంటుంది. అట్లాంటి భగవద్గీతను ఆ పవిత్రమైన గ్రంథం మీద నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చి పాటలు ఆడి సోషల్ మీడియా ఏదో అయిపోతా, నీవు ఇంతకుముందు ఈ ప్రోగ్రామ్ చేస్తే మేము కూడా లైక్లు కొట్టినాం, మేము కూడా నువ్వు డెవలప్ కావాలని చూసాము, ఓ చిన్న సైకిల్ వచ్చినా అనుకున్నావు, కానీ ఇంత నీచుడుగా తయారవుతావు అని అనుకోలేదు. ఓ హిందూ ధర్మాని కోసం ఇంత విధంగా ఈ విధంగా నువ్వు ఓ పద్యాలు వాడి ధర్మాన్ని ఇంత కించపరుస్తావు అనుకోలే. నువ్వు ఓ హిందూ అయి అసలు సిగ్గుశరం ఉండాలి మీరు హిందూ అయి పుట్టినందుకు కూడా. దీని మీద మేము క్రైమ్లో అట్లా ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాము, దీన్ని విడిచిపెట్టేదే లేదు. నువ్వు మాట్లాడితే కూడా మా వానరసేన తరపు నుంచి మాట్లాడితే కూడా నువ్వేం బిక్కుంటో బిక్కోపోరి, మీరు ఏం చేసుకుంటో చేసుకోపోరు అన్నారు. మేము ఏం చేసుకున్నాం కాదు, మేము ఏం చేస్తా కానీ లీగల్గా మేము పోయి అందరిలాగా పోయి మేము ఏదో దౌర్జన్యాలు చేసి ఇంట్లో మీద అటాక్ చేసే పద్ధతి మాది కాదు వానరసేనది. మేము ఏది ఉన్నా లీగల్గా పోయి మాట్లాడి లీగల్గానే ప్రొసీడ్ అవుతాము. కాబట్టి ఖబర్దార్ bithiri sathi గారు, మీరు హిందూ ధర్మానికి క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకుంటే మాత్రము మేము చాలా పెద్ద ఎత్తున ఇది ఉద్యమం జరుగుతుంది. నిన్ను విడిచిపెట్టేదే లేదు. నువ్వు ఎక్కడ ఉన్నా మేము ముట్టడిస్తాము. ఇది చాలా చాలా కించపరిచింది మా హైందవ ధర్మానికి. ఎందుకంటే ప్రతి ఒక్క సోషల్ మీడియా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈరోజు దీన్ని చూసి ప్రతి ఒక్కరు స్పందించాలని కోరుతూ జై వానర్స, జై తెలంగాణ.
అందరికీ నమస్తే. నేను రవికుమార్ కావలి, మీ bithiri sathi. అయితే ఈ మధ్యన ఒక వీడియో వైరల్ చేస్తున్నారు. సో అందులో వాస్తవం ఏం లేదు. నేను ఎప్పటిలాగానే కామెడీ వీడియోస్ చేస్తూ చిన్న చిన్న క్లిప్స్ రీల్స్ లాగా, షార్ట్స్ లాగా పెడుతుంటా. అందులో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అయింది. సో భగవద్గీత అంటే నేను ఆరాధిస్తా, పారాయణం చేయడానికి ప్రయత్నిస్తుంటా, ప్రచారం చేస్తుంటా. నా అభిమానులు, శ్రేయోభిలాషులు, నన్ను ప్రేమించేటోళ్ళు, నా బంధుమిత్రులు నిజంగా అది కించపరిచినట్టు అనిపిస్తే తప్పకుండా క్షమించమని అడుగుతున్నా. కానీ ఉద్దేశపూర్వకంగా చేస్తే మాత్రం అది ఎదుర్కొంటా ఖచ్చితంగా. ఇంకా వాళ్ళు మనం ఎన్ని రోజులు చేసినా 15 ఏళ్ళ నుంచి చేస్తున్నప్పుడు ఎలా మన మీద అట్లాంటివి వైరల్ చేయబుద్ధి అయిందో ఇక వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. Thank you. ఎప్పుడూ మిమ్మల్ని నవ్వించడానికి, మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి నేను వీడియోలు తీస్తుంటాను. Thank you so much.